పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు ఆ పోలింగ్ చుట్టూ ఈ సెకండ్ వరకు మొదట చూసి నవ్వొస్తున్నది. ఫస్ట్ బీపీ వచ్చింది, కోపం వచ్చింది, ఆవేశం, ఆగ్రహం, ఆవేదన అన్నీ కలిగి ఇప్పుడు నవ్వొస్తుంది. ఎవరిని చూసి అనుకున్నారు? పోలీసులను చూసి. ఎందుకని అసలు ఎందుకు వాళ్ళ వాళ్ళకి ఆ డ్రెస్సులు ఎందుకు సార్ మీకు ఆ డ్రెస్సులు ఆ డ్రెస్సులు ఎందుకు, చేతులు లాఠీ ఎందుకు, ఎవరి మీద బలహీనుడి మీద కొట్టేకి, బలహీన మీద తుపాకీ ఎట్ట ఎక్కు పెట్టేకి ఎందుకండి బాబు మీకు ఆ డ్యూటీ? కొట్టడానికి అదేం సరదా? బలహీనుడిని కొట్టడంలో సరదా ఏముంది? చట్టాన్ని కాపాడడంలో ఏమంటారు దమ్ము చూపించాలి, రాజ్యాంగాన్ని కాపాడడంలో దమ్ము చూపించాలి. ఒక బలహీన మన చేతిలో తుపాకీ ఉండి, మన చేతిలో ఏమంటారు లాఠీ ఉండి ఎదుటనే కొడతా ఏ అంటే నవ్వు కాదు, వాడిని కొట్టారనుకుందాం, వారిని తన్నారనుకుందాం, ఏంది పుట్టకోసా మీకు వచ్చేది ఏంది? ఈ ఎంత కామెడీ అనిపిస్తుంది. ఈ పులివెందుల ఈ జడ్పీటీసీ పోలింగ్ చుట్టూ టీడీపీ వాళ్ళు ఆడు ఏం చేస్తున్నా కనుక వీళ్ళు చేతులు కట్టుకొని ఉండి పాప వైసీపీ వాళ్ళని అరెస్టులని, వాళ్ళని తిడుతూ, వాళ్ళని కొడుతూ, వాళ్ళని ఓటు వేయనీయకుండా వాళ్ళతో కాలు మోకేసుకొని ఇవన్నీ చూస్తూ ఉండి పోలీసులను చూసి ఇవన్నీ రాష్ట్రం అంతా చిచి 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 అని చెప్పి అంటుంటే అక్కడ ఎక్కడో పోలీసు ఉంటారు కదా, వచ్చి వైసీపీ ఏజెంట్ రండి అమ్మా మీరు కూర్చుందరండి. ఫస్ట్ వైసీపీ ఏజెంట్లు పోయారు, వాళ్ళని తరిమేశారు, అక్కడ ఉండనీయలే, తిట్టారు, కొట్టారు, తరిమేశారు. ఆడవాళ్ళని పెడితే ఏజెంట్లుగా బూతులు తిట్టి పంపించేశారు. రాష్ట్రం అంతా చిచి చిచి తు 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 అని చెప్పి ఉంచుతున్నారు. పాపం ఒక పోలీస్ ఆయన పోయి వైసీపీ ఏజెంట్ దగ్గర పోయి వాళ్ళ దగ్గరికి రా రండి అమ్మా వేసి రండి అని చెప్పి పది గంటలప్పుడు పోయి మళ్ళీ మీరు కూర్చుంది రండి అని చెప్పి అంటే ఆ అమ్మాయి ఏమని తెలుసా? చూడండి ఇప్పుడు మీరు వచ్చేది ఏంది పుట్టగోస తెలియదా పద్ధతి? ఆడొచ్చిన వాళ్ళని ఎలగొట్టేసి పంపించేసి అప్పుడు చేతులు కట్టుకొని కూర్చొని ఇప్పుడు మొత్తం వాళ్ళు గుద్దేసుకున్నారులే, ఇప్పుడు రండి వచ్చి కూర్చొని మమ్మల్ని బొమ్మలాగా కూర్చోమంటున్నావా నువ్వు వచ్చి? ఏందా పెద్ద మనిషి నువ్వు వచ్చి బొమ్మలాగా కూర్చోమంటున్నావా? ఇద్దరు ఒక పార్టీ తరపున ఇద్దరు ఏజెంట్లు ఉంటేనే ఎన్నికలు జరగాలా లేదా నువ్వు చెప్పు ఫస్ట్, జరగాలా లేదా అని తిరగబడితే ఆయన వెళ్ళిపోతున్నాడు.
సరే, మీ ప్రకారమే మాట్లాడదాము. సెవెన్ ఇప్పుడు కాదు సార్,
ఇప్పుడు ఎలక్షన్ కి స్టార్ట్ అవ్వాలంటే ఇద్దరు ఏజెంట్స్ ఉండాలా లేదా? ఆ ఎవరు చూపి, మా ఏజెంట్ చూపి నువ్వు. ఆ, వాళ్ళ ఏజెంట్ చూపి, నేనున్న ఏజెంట్, నేనున్న ఏజెంట్ కూర్చొని నేను ఇంట్లోనే ఉన్నా, ఎవడు వస్తున్నాడట?
హైలైట్.
ఆయన లేదు, వాళ్ళంతా వాళ్ళు పెట్టుకున్నారు. నేను ఆడికి రాను, నేను ఏజెంట్ గా నిలబడి కాబట్టి మీరు వచ్చి పిలుచుకోవాలి. నేను రాలేదు. అది అది వాళ్ళ ఏజెంట్లు. అప్పుడు రావాలా? ఎలక్షన్ స్టార్ట్ అయినప్పుడు రావాలా? మేము రాము.
వెళ్ళిపోతుండు పోలీసు ఆయన, ఆమె వెంటబడుతుంది, ఆమె వెంటబడుతుంది, సమాధానం చెప్పలేక వెళ్ళిపోతుండే.
మీరు సెవెన్ నుంచి ఎక్కడికి వెళ్ళినారు? ఎలక్షన్స్ సెవెన్ నుంచి స్టార్ట్ అయినాయి. మేమంతా లోపల ఉంటాం. మీకు ఆహా, అంత సీన్ లేదు. ప్రూఫ్లు పెడతాం మేము, ప్రూఫ్లు పెడతాం. ఇందాక వచ్చినప్పుడు ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇందాక వచ్చినప్పుడు మీరు అప్పుడు ఎందుకు రెస్పాన్స్ ఇవ్వలేదు? మళ్ళీ వెళ్ళి ఎందుకు వచ్చారు? అవును, ఏమంత కాదు. నేను ఏజెంట్గా నిలబడినా.
వెళ్ళిపోతుండే ఆయన, వీళ్ళు వెంటబడుతుండ్రు, వెళ్ళిపోతాడు ఇంకా,
మీ ఇష్టం వచ్చినప్పుడు రమ్మంటే నేను వస్తానా? వాళ్ళ వాళ్ళు ఇద్దరున్నారు. నేను ధైర్యంగా చేయలేకపోతున్నా.
వెళ్ళిపోతున్నాడు,
నేను ఎందుకు వస్తా? పొద్దున్న నుంచి పిలుచుకొని ఇప్పుడు ఎందుకు వస్తా? ఎందుకు? ఎవరు ఎవరు
వెళ్ళిపోతున్నాడు ఇంకా, ఇంక ఉన్నట్లు వీళ్ళు వెంటబడుతున్నారు.
మరి మీ తెలివి మాకు లేదనుకున్నారా? పాండి, అవసరం లేదు పాండి. మాకు ఓటు లేదు. ఆ, పక్కన ఏడుకు పోలింగ్ పెట్టారు. ఇప్పుడు వస్తారా మీరు?
వాళ్ళు వెంటబడుతుంటే వీళ్ళు వెళ్ళిపోయారు.
ఆ, ఆయనను నిలబడినాని లేడీస్ కూడా ప్రొటెక్షన్ లేదు. అర్థం కావాలి మీకు. పోలీసులు తెచ్చినారు, ఏ దానికి తెచ్చినారు పోలీసు వాళ్ళు?
అయితే ఇద్దరు ఏజెంట్లు లేకుండా ఎన్నికలు ఎట్లా జరుగుతాయని అంటే ఉన్నారమ్మా ఉన్నారమ్మా అంటే ఏం మాట్లాడుతున్నావా, నేను ఒక ఏజెంట్ అందులో ఉన్నారంటావు, నేను వాటికి వస్తే నన్ను తిట్టి ఎల్లగొడుతుంటే అక్కడే ఉన్నావు, మళ్ళీ ఇప్పుడేమో వచ్చి అంత గుద్దేసుకున్నారు, ఇప్పుడు రెండు వచ్చి బొమ్మలాగా కూర్చోమంటున్నావు అంటే వెళ్ళిపోతున్నారు. చీ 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 చీ, ఎందుకయ్యా స్వామి, దేనికోసమయ్యా ఆ డ్రెస్సులు ఎందుకు, ఆ లాఠీలు ఎందుకు, ఏం చేసేకి ఆ ఉద్యోగాలు ఎందుకు, వేరే వేరే పనులు చేసుకోవచ్చు కదా, వేరే పనులు అంటే వేరే ఉద్యోగాలు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు కదా, ప్రైవేట్ వాళ్ళకు బౌన్సర్లుగా పోయి పని చేసినా సరిపోతారు కదా, ఎందుకు ఇవన్నీ, దేనికి కాపాడేకి మీరు? నవ్వుకోవాలయ్యా మిమ్మల్ని చూసి. మీరు ఇక్కడ నుంచి సీరియస్గా ఎవరైనా కొడుతున్నారా నవ్వుకోవడమే, అట్లాంటి వాళ్ళ మీద కదా మీ ప్రతాప మీ ప్రతాపం చూపించేది. మీ మీ తనం ఏందో తెలుస్తలేదా ఇప్పుడు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిడుతున్నా కొడుతున్నా ఊంచుతున్నా కూడా సైలెంట్గానే ఉన్నారు, దానికి ఎందుకే మీకు డ్యూటీలు? అర్రే.